Praise the Lord. Welcome to పెందలకడ ప్రార్థనసమయం. మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి ఈ ఉదయకాలంలో సజీవంగా మనల్ని నిద్ర లేపినందుకు దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన మనము వ్యక్తిగతంగాను విజ్ఞాపన ప్రార్థనలు చేసుకుని దేవునితో మనం చక్కటి సంబంధం కలిగి ఉండి ఈ దినము మన దిన మన దిన పనులలో ప్రారంభించడానికి, మన దిన పనులలోకి వెళ్ళడానికి దేవుడు కృప చూపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడిచ్చిన ఈ గొప్ప మంచి మాట నిమిత్తమై దేవునికి వందనములు. అనుదినము దేవుడు మనకు మంచి కృపావార్తతో మనల్ని నింపుతున్నాడు. మరి మనము దానిని ధ్యానిస్తూ ఈ దినమంతా కూడా దేవునితో మన సమయాన్ని గడుపుదాం గాక. ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్తున్నాడు. అదేవిధంగా నీకు నాకు కూడా చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించామో అప్పటి నుంచి కూడా దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు నామంలో తండ్రిని అడగడానికి మనకు ఒక ఘనత ఇవ్వబడింది, ధన్యత ఇవ్వబడింది. ఆ ధన్యత కలిగి మనము దేవుని నామంలో, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం ఏదైనా అడగవచ్చు. ఏది అడగాలో ఏది అడగకూడదో మనకు తెలుసు కదా. దేవుని చిత్తానుసారంగా ఏం అడుగుతామో అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదానికి అంటే మనం అడిగే ప్రతిదానికి కూడా తండ్రి అయినటువంటి దేవుని సన్నిధిలో మనము కుమారుని నామంలో అడిగినప్పుడు తండ్రి మనకు మనకు మనం అడిగినది ఇవ్వడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన కొరకు ఏమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం అడిగినా అడగకపోయినా మన అక్కర్లేమిటో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన మనకు తప్పకుండా ఇస్తాడు. కానీ మనం అడగాలని ఆయన కోరుతున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పాడు కదా. కాబట్టి మనము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం అడిగినట్లయితే మనం తప్పకుండా పొందుకుంటాము. దేవుడు మనకు ఎంతో గొప్ప ధన్యతను ఇచ్చాడు. ఇంతవరకు మీరు నన్నేం అడగలేదు, కానీ ఇప్పటి నుంచి అడగండి. ఎందుకంటే నేను పునరుత్థానుడనై వెళ్తాను, నా తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుంటాను, నేను ఆయన కుడిపార్శ్వమందు కూర్చొని విజ్ఞాపనలు చేస్తూ ఉంటాను. మీరు నా నామమున ఏం అడిగితే అది నేను తండ్రి ద్వారా మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. మరి మనము అలాంటి ధన్యత కలిగి ఉండాలంటే ఖచ్చితంగా మనము దేవునిని అంగీకరించి ఉండాలి. ప్రభు అని ఆయనను ఒప్పుకోవాలి. మన హృదయం అందు ఆయనను విశ్వసించాలి. ఆయన మూడో దినమున తిరిగి లేచాడని ఒప్పుకోవాలి. మరి తిరిగి వస్తాడు, త్వరలో వస్తాడు. అందుకు దాని గురించి కూడా సిద్ధపాటు కలిగినటువంటి జీవితం మనం కలిగి ఉండి ఆయనను మనము ఏదైనా అడిగితే ఆయన మనకు తప్పకుండా ఇస్తాడు. అయితే మనము చాలా చిన్న చిన్న విషయాలైతే వద్దులే, ఇవేని ఇవేం అడుగుతాం అని అనుకుంటాం. కానీ ప్రతిదీ కూడా అడగమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం దేవునిని అడగవచ్చు. ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు. మనకేం కావాలో ఆయనకు తెలుసు కాబట్టి మనం దేవుని చిత్తానుసారంగా అడుగుతున్నాం కాబట్టి ఆయన తప్పకుండా ఇస్తాడు. అయితే మనం అడిగేవి తప్పకుండా దేవుని ఇష్ట ప్రకారంగా అడగాలి. ఆయన యందు మనం నిలిచి ఉంటే మనం తప్పకుండా మనం అడిగినవి పొందుకుంటాము. ఆయన అంటున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు మనము నిలిచి ఉండాలి. ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. అప్పుడే మనం అడిగినవన్నీ కూడా మనం పొందుకోగలుగుతాము. దేవుడు మహిమపరచబడతాడంట. ఎప్పుడు మహిమపరచబడతాడు అంటే మనము ఏమైనా అడిగింటే ఆయన ఇవ్వడం అనేది ఆయనకు మహిమ. మనం బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడని దేవుడు చెప్తున్నాడంటే మనము దేవుడు అనుగ్రహించే వాటి వల్ల ఫలిస్తాం కదా, అలా ఫలించడం దేవుని దేవునికి మహిమ. కాబట్టి మనం దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి. మనము మనకు కావలసినవి ఈ లోకంలో అయినా సరే, శారీరకంగా అయినా సరే, ఆత్మీయంగా అయినా సరే మనకేమి కావాలో అడిగి మనం పొందుకోవచ్చు. దేవుని చిత్త ప్రకారం మనం పొందుకోవడాలి పొందుకోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి కృపావార్తను బట్టి నీకు వందనములు. నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతును అని చెప్తున్న దేవా, నీకు స్తోత్రములు. అవును ప్రభా, మేము నిన్ను ప్రేమిస్తున్నాము కాబట్టి నీ ఆజ్ఞలను గైకొంటున్నాము. మేము ఎప్పుడైతే నీ ఆజ్ఞలను గైకొంటామో అప్పుడు మా మేమేం అడిగినా కూడా మీరు మాకు ఇస్తారు. ప్రభా, నీవు నీ యొక్క నామమును మాకు ఇచ్చావు తండ్రి. అవును ప్రభా, ఆ నామము మాకు ఆమోద ముద్ర వలె పనిచేస్తుంది.
గొప్ప ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తే ప్రభా. ఆయన నీ యొక్క కుడిపార్శ్వమున ఉంటూ మా కొరకు విజ్ఞాపన చేస్తుండగా తండ్రి మేమెంతో ధన్యులం ప్రభా. మా కొరకు ఆయన ప్రార్థిస్తున్నాడు. మేము అడిగినవి మాకు ఇవ్వాలని, మా ద్వారా తన ద్వారా మేము అడిగినవి పొందుకోవడానికి నిన్ను అడుగుతున్నాడు ప్రభా. తండ్రి ప్రభా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ప్రభైన తండ్రి అయినటువంటి దేవుడు నీవు ప్రభా. నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మాకు మధ్యవర్తిగా ఈ లోకానికి పంపించావు, మాకు ప్రధాన యాజకుడుగా పంపించావు తండ్రి. ఆయన నీ సన్నిధిలో ఉన్నాడు ప్రభా. నాయన, ఆయన ద్వారా నీ సన్నిధికి మేము ఒక గొప్ప కృపా కృపా కృపాసనం వద్దకు వస్తున్నాము, ధైర్యంగా వస్తున్నాం తండ్రి. ఆ ధైర్యం మీరే మాకు ఇచ్చారు. మాకు తండ్రి మా పాపములన్నింటినీ క్షమించడానికి, మా పాపములన్నింటినీ వహించడానికి, భరించడానికి, మా శాపములను పోగొట్టడానికి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు సిలువలో బలయ్యాడు కదా తండ్రి ప్రభా. ఆయన మరణం ద్వారా, పునరుత్థానాల ద్వారా తండ్రి మేము ఆ ధైర్యంను పొందుకున్నాము. మేము ఆయనను అంగీకరించాము కనుక ఆ ధైర్యం పొందుకున్నాం కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, మేము ఈ పెందల కడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నువ్వు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. అద్వితీయుడైన దేవా, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించము తండ్రి. మా అపరాధములను క్షమించము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి పాపమును తొలగించము తండ్రి. తండ్రి ప్రభా, మే మా పాపములను క్షమించమని కూడా వేడుకుంటున్నాము తండ్రి. నీ సన్నిధిలో మా ప మా యొక్క పనులలో ఈ దినము మేము వెళ్తుండగా మా పనులలో మాకు తోడుగా ఉండము. మా ప్రతి చిన్న అవసరాన్ని కూడా మేము నీ సన్నిధిలో మొరపెట్టుకోవడానికి ప్రభా, ప్రతి చిన్న అవసరతను కూడా నీకు తెలియజేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేము చాలాసార్లు ఏ ఇది చాలా చిన్న విషయం అని అనుకుని మేము లెక్కలేనితనంగా ఉండకుండా మా ప్రయాణం అంతట్లో, మా ముందుగా ప్రయాణానికి ముందు మేము బయటకు వెళ్ళే సమయంలో తండ్రి, మేము ఎవరితోనైనా మాట్లాడే సమయంలో, అధికారులతో కానీ కొలీగ్స్తో కానీ మాట్లాడే సమయంలో, లేకపోతే మాకు ఏది అవసరమైతే దానిని దాని గురించి మేము ఆలోచిస్తున్న సమయంలో కూడా మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. అధికారులతో తండ్రి మా మాటలు జాగ్రత్తగా మాట్లాడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, మా జీవితాలలో ప్రభా మేము ఏది ఎదుర్కొంటున్నామో, ఏ సమస్యను ఎదుర్కొంటున్నామో ఆ సమస్యలన్నింటిలో కూడా మీరు మాకు తోడై ఉండి ప్రతి సమస్య నుంచి కూడా విడుదలను, ప్రతి సమస్య నుంచి కూడా మాకు పరిష్కారంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ప్రభా, మరి పిల్లలను, విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రతి ఒక్క విద్యార్థికి నాయన నీ కాపుదల, నీ భద్రత ఎంతో అవసరం మా తండ్రి. వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానమును మీరు ఇచ్చారు, నీకు వందనములు ప్రభా. ఇంకా జ్ఞానం కొదువుగా ఉన్నట్లయితే నిన్ను అడిగి పొందుకునేలాగా కృప చూపించండి మా ప్రభా తండ్రి. ఎవరెవరైతే నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనను అంగీకరించి మంచి జ్ఞానంతో ఉన్నత స్థితికి వారు చేరులాగున మీరు సహాయం చేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతోమంది నాయన ఉద్యోగములు లేక ఎంతో మరి కృంగుదలకు గురవుతుంటుండగా అలాంటి బిడ్డలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరాశకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయండి దేవా. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి తండ్రి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారిని దీవించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి తండ్రి, సరిచేయండి. మీరు స మీకు సమస్తము సాధ్యమునైనా మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిలో తండ్రి మీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని నేను మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలు ఎవరెవరైతే ఉన్నారో తండ్రి, ఈ గర్భంలో గర్భకాలంలో అంతా కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి, ప్రతి ఒక్క అనానుకూల పరిస్థితుల నుంచి కూడా వాళ్ళని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి. మనస్పర్ధలన్నింటినీ తొలగించి సమస్తము కూడా నాయన చక్కబరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రార్థించడానికి, వారి కుటుంబంలో కుటుంబ ప్రార్థన కలిగి ఉండడానికి, వ్యక్తిగతంగా ప్రార్థించడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, పరిస్థితులు అనుకూలించడం లేదని చాలామంది నిరాశతో తండ్రి ప్రార్థనలు వదిలేస్తూ ఉంటారు. అలా చేయకుండా ప్రతి ఒక్కరూ నాయన మరి ఎడతెగక ప్రార్థించే కృపను దయచేయమని. సమస్యలు ఉంటాయి ప్రభా, ఆ సమస్యలు పోవాలంటే చాలా ఎంత అంటే ఎడతెగక ప్రార్థించాలని మీరు చెప్తూ ఉన్నారు, పట్టుదలగా ప్రార్థించాలని చెప్తూ ఉన్నారు. మా ప్రభా, మేమైతే చాలా నిరాశకు గురవుతాం. సమస్యలు తీరకపోతే ఎంతో నిరాశకు గురవుతాం తండ్రి. దయ ఉంచి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ఓపిక దయచేయండి తండ్రి. మేము సహనంతో నిరీక్షణతో ప్రార్థించడానికి సహాయం చేయండి తండ్రి. అవును ప్రభా, కొన్ని సమస్యలు భయంకరంగా ఉంటాయి, కొన్ని సమస్యలు తీరని సమస్యల్లాగా ఉంటాయి. ఎంతకాలమైనా ప్రభా ఎలాంటి మార్పు లేదని చాలా వేదన, ఎంతగానో నిరాశ కలుగుతూ ఉంటుంది ప్రభా. అయితే తండ్రి, మీరు తప్పకుండా బాగు చేసే దేవుడు, ప్రతి ఒక్కరిని మార్చగలిగిన దేవుడు మా ప్రభా తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించగలిగిన దేవుడు, దుర్వ్యసనాలకు గురైన వారికి ఆ భయంకరమైన వ్యసనాల నుంచి విడుదలను ఇవ్వగలిగిన గొప్ప దేవుడు మీరే తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే నాయన తమ పిల్లల గురించి కానీ తమ ప్రియుల గురించి కానీ ప్రార్థిస్తున్నారో, అలాంటి పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారి గురించి ప్రార్థిస్తున్నారో నాయన ప్రభా నాయన మరి భయంకరమైన అడిక్షన్కు గురైనటువంటి వాళ్ళ నుంచి వారికి విడుదల కొరకు ప్రార్థిస్తున్నారేమో, అలాంటి వారందరి ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా అడుగు వారి అడుగు ప్రతి వారికి ఇస్తానని చెప్పావు కదా మా తండ్రి దేవా. మేము విశ్వాసంతో అడుగుతుంటుండగా నాయన ప్రభా, మేము మరి ఎడతెగక అడుగుతుంటుండగా నాయన మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది తల్లిదండ్రుల ఈ విషయాలలో కృంగిపోయి ఉంటున్నారో, ఎంతమంది భార్యలు లేక ఎంతమంది భర్తలు, ఎంతమంది పిల్లలు నాయన ఈ విధమైనటువంటి పరిస్థితులలో మరి ప్రార్థన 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 అంటూ ప్రార్థించుకుంటూ ఉన్నారో తండ్రి, వారి ప్రార్థన అంతా మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. మీరు అడిగితే జవాబిచ్చే దేవుడే ఉంటున్నారు నాయన ప్రభా. మేము అడుగుతున్నాము, తప్పకుండా జవాబు అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతూ బాగు కావడం లేదని ఎంత నిరాశతో కృంగుదలతో ఉన్నారో ప్రభా, లాంటి వాళ్ళ ప్రార్థన కూడా అంగీకరించి స్వస్థత అనుగ్రహించండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి ప్రభా. తండ్రి, భయంకరమైన వేదనకు గురవుతున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు కనికరించి కాపాడండి మా ప్రభా తండ్రి. కుటుంబంలో ఒక్కరికి బాగలేకపోయినా హాస్పిటల్స్లో ఉన్నట్లయితే తండ్రి ఎంత కష్టమో మీకు తెలుసు తండ్రి. ఎంత భయంకరమైన వేదన ప్రతి ఒక్కరికి ఉంటుంది మా ప్రభా తండ్రి. వారి యొక్క పరిస్థితులన్నీ మారిపోతాయి నాన్న, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి, ఆ పరిస్థితిని అంతటిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. వారికి స్వస్థత అనుగ్రహించి సంతోషంగా ఇండ్లు చేరడానికి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని, ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి. ఈ దినం సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని, అనేకమైన టెస్టుల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని మీరు దీవించండి ప్రభానైనా. ఎవరెవరైతే రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించి సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే నాయన అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారో అలాంటి వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించండి. రావాల్సినటువంటి ఫండ్స్ త్వరగా రిలీజ్ అగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి మా తండ్రి దేవ. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. యెరూషలేమును దీవించండి ప్రభా. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని తండ్రి, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులలో మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు కాపాడుతున్నటువంటి దేవుడు తండ్రి, మీరు ఇన్వాల్వ్ అవుతున్నటువంటి దేవుడు కాబట్టి మేము ఎదురు చూస్తున్నాం నాయన. సమస్తం మీరు చక్కబరుస్తారని ఎదురు చూస్తూ నిన్ను స్తుతిస్తున్నాము మా తండ్రి. మా దేశం దీవించండి.
మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాము. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. మరి న్యాయంగా అంత సమస్తం కూడా నీతిగా నిజాయితీగా జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. నిన్ను ఎరగని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం. భయంకరమైన హింసకు గురి అవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మీరు బాగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది మరి సేవకులు హింసకు గురవుతుంటున్నారు ప్రభా. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. కుటుంబాల వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము కూడా నాయన ప్రతి పర్సిక్యూషన్కు కూడా సిద్ధంగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాంటి పరిస్థితి రాకుండా కూడా మీరు కాపాడగలిగిన గొప్ప దేవుడు తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాము. దిక్కులేని వారిని, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని, అనాథలను, చిన్నపిల్లలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన ప్రభా వారికి ఆదరణకరమైనటువంటి మంచి స్థలాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి మా ప్రార్థనలు కోరుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రభా ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో ఆ అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము. కోలుకుంటున్నటువంటి వారిని, ఎవరెవరైతే ఆసుపత్రులలో నుంచి ఇండ్లకు వచ్చి కోలుకుంటూ ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా మంచి ఆరోగ్యంతో నింపి నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మా ప్రార్థనలు అంగీకరించే దేవుడు అంటున్నారు. దేవా, నీకు వందనములు. ఏదైనా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.